ప్రేక్షకులందరికీ Vaartha Bhakthi డిజిటల్ ఛానల్కి స్వాగతం. రాముల వారి గురించి, వారి జీవన విధానం గురించి మనతో మాట్లాడడానికి మన ముందున్నారు రాధాకాంత్ దాస్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
హరే కృష్ణ.
సార్, అసలు మీరందరూ కూడా చూడడానికి చాలా యంగ్గా ఉన్నారు. అసలు మీ
నేనేం ఏం కాదు. యాహ్!
యంగ్ మీన్స్ బట్ మీరందరూ కూడా చూడడానికి చాలా యంగ్గానే కనిపిస్తున్నారు. అఫ్కోర్స్ మీరు కాదని అంటున్నారు, కానీ మీరు చూడడానికి మాత్రం అట్లానే ఉన్నారు. ఆ ఏజ్ అనేది, ఆ ఏజ్ ఫ్యాక్టర్ అనేది మీ ఎవరిలో కూడా నాకు కనిపించట్లేదు.
హ్మ్.
సో అసలు మీ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, అసలు ఎలా వచ్చారు ఇందులోకి?
నేను యాక్చువల్లీ ఎంటెక్ చేసేటప్పుడు నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇస్కాన్ ప్రీచర్స్ మా హాస్టల్కి వచ్చేవాళ్ళు, మా కాలేజ్కి వచ్చి ప్రీచింగ్ చేసేవాళ్ళు. ఆ టైంలో గౌర్ గోపాల్ దాస్ ప్రభు మా హాస్టల్కి వచ్చి ప్రీచింగ్ చేసేవారు. ఆ టైంలోనే నేను మెల్లగా భగవద్గీత తీసుకొని చదవడం మొదలుపెట్టాను. తర్వాత ఉద్యోగం చేస్తున్నప్పుడు దానిపైన ఇంట్రెస్ట్ పెంచుకొని రెగ్యులర్గా క్లాసెస్ అటెండ్ అవుతూ ఈ యొక్క మార్గాన్ని ఎంచుకున్నాను నేను. ఎందుకంటే it appears చాలా తర్కపూరితమైనది అనిపించింది అనమాట. లాజికల్గా ఉంది, నిజంగా జీవితానికి లక్ష్యం ఏంటి అనేది చాలా క్లియర్గా చెప్పబడ్డాయి. ఆ సమయంలో నేను కమల్ లోచన్ ప్రభు అని మాకు రెగ్యులర్గా గీతా క్లాసులు ఇచ్చేవారనమాట. వారి ప్రేరణతోనే గీతని చదువుతూ అలా ఈ యొక్క సంస్థతో ఆకర్షితమై సంస్థలో ఏదో సేవ చేస్తూ ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడిని అనమాట. సో దాని తర్వాత కొన్ని సంవత్సరాలకి ఇంకా సేవ చేద్దామని ప్రస్తుతం నేను పూర్తి సమయం ఇస్కాన్కి వెచ్చిస్తున్నాను అనమాట.
అంటే ఎంటెక్ చదువుకున్నారు మీరు. జనరల్గా మనకి చదువుకునే వాళ్ళ మైండ్ సెట్ కానీ అదంతా ఎలా ఉంటుందంటే, తిరగాలి, పార్టీస్ అని, లేకపోతే బయటకు వెళ్ళాలి, జాబ్ చేయాలి, ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, అంటే ఒక డిజైన్ అంటూ చేసుకుంటారు వాళ్ళ లైఫ్ కోసం. అలాంటిది మీరు ఈ భక్తి మార్గంలోకి ఎలా రాగలిగారు? అంటే లాజికల్ మైండ్ అనేది ఉంటుంది కదా జనరల్గా చదువుకునే వాళ్ళకి. అంటే ఏదైనా ఒకటి చెప్పేటప్పుడు బ్లైండ్గా ట్రస్ట్ చేయం దాన్ని, దాని వెనకాతలు ఉన్న కారణాలు ఏంటి, ఎందుకు దీన్ని ఇలానే అనాలి అని చెప్పి చాలా రకాల కారణాలు వస్తాయి.
కరెక్ట్.
మరి మీకు ఎలా అనిపించింది అప్పుడు?
యా, నేను చాలా లాజికల్గా ఆలోచిస్తాను. ప్రతిదీ కూడా తర్కంతో ఆర్గ్యుమెంట్స్ చేసే అలవాటు నాకు చాలా ఉండేది. సో అలా ఎప్పుడూ ఆర్గ్యుమెంట్స్ చేసేవాడిని. కానీ ప్రతిసారి ఏం ఆర్గ్యుమెంట్ చేసినా చివరిన ఓ మృత్యు అనేది ఒకటి వస్తుంది. మనం ఎంత సక్సెస్ గురించి ఆలోచించినా, కెరియర్ గ్రోత్ ఎన్ని పెట్టుకున్నా లాస్ట్కి మృత్యు అనేది వచ్చినప్పుడు మనం మనం చెప్పిన లాజిక్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. So and so many things ఎన్నో విషయాలు మనం ఒకటి అనుకుంటాం, ఒకటి అవుతుంటాయి. ఎందుకు అవుతాయి? వీటన్నింటికి సమాధానాలు ఎక్కడ దొరుకుతాయి? సో ఎప్పుడైతే భగవద్గీత చదువుతున్నామో అప్పుడు అర్థమైంది అసలు కర్మ అంటే ఏంటి, ఈ యొక్క ఆత్మ అంటే ఏంటి, ఈ లైఫ్ అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, జీవితానికి లక్ష్యం ఏంటి, ఇవన్నీ కూడా గీత ద్వారా అర్థమైనప్పుడు చాలా చాలా లాజికల్గా అనిపించింది. డెఫినెట్లీ ఎంటెక్ చదవాలంటే ఎంతో కొద్దిగా ఇంటలెక్చువాలిటీ ఉండేది. సో ప్రతిదీ లాజికల్గా ఫిలసాఫికల్గా ఆలోచించే గుణం ఉండేది. సో అలా నేను ఎప్పుడైతే కన్విన్స్ అయ్యానో, నాకు చాలా అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉండేవి. సో ఎందుకు మనకు కోపం వస్తుంది, ఎందుకు మనం దేనికో ఒకదానికి అట్రాక్ట్ అయిపోతాము, అలాంటి ప్రశ్నలకి సమాధానాలు దొరికేవి కాదు. అసలు లైక్ సంబడీ is ఎవరైనా ఒక్కరికి అట్రాక్ట్ అవుతారు, అక్కడే ఎందుకు అట్రాక్ట్ అయినారని చెప్పడానికి సమాధానం జనరల్గా దొరకదు. కానీ భగవద్గీతని చదువుకున్నప్పుడు దాని యొక్క నేచర్ ఏంటి అనేది అర్థమైంది. అప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్, మనుషులని మనుషులలో ఉన్న దుఃఖాన్ని పొడగొట్టడానికి ఈ జ్ఞానం అనేది చాలా ముఖ్యం అనేది అర్థమైంది.
అంటే మనకి కర్మ అనేది ఉండడం వల్లే మనం కొంతమందికి అట్రాక్ట్ అవుతామని అనుకుంటున్నా, అంతే అంటారా?
ఆ కర్మ అనేది ఒకటి ఉంది, దానివల్ల మన సుఖ దుఃఖాలు వస్తాయి. ఓకే, అలాగే మనకి ఏమంటాం, కొంచెం ఒక రకమైనటువంటి ఆసక్తి ఉంటుంది, ఆ ఆసక్తి ద్వారా మనం ఒకరికి అట్రాక్ట్ అవుతాము. ఇవన్నీ బేసిక్ is మనకున్న మెటీరియల్ డిజైర్స్ కానీ భౌతికమైనటువంటి ఆలోచనలు. సో ఆ ఫిలాసఫీ నాకు అర్థమైంది. అది అర్థమైన తర్వాత దుఃఖానికి ఎలా దూరంగా ఉండగలము అనేది గీత ద్వారా అర్థమైంది. కర్మ అనేది ఏంటి, ఆ కర్మ చేస్తూ కూడా దాని దాని ఆసక్తి లేకుండా ఎలా చేయాలి. ఎందుకంటే అల్టిమేట్గా మనం ఈ లోకంలో ఎంతున్నా ఏమి తీసుకెళ్ళడానికి ఏమి లేదు. అండ్ ఈ లోకంలో ఉండడానికి కూడా కారణం ఏదో ఒకటి ఉండాలి. ఏమి తీసుకెళ్ళలేము, బట్ స్టిల్ ఏదో ఒక కారణం ఉండాలి. ఏంటా కారణము? సో అది అర్థమైందనమాట. అంటే ఈ ఏ ఎవరైతే ఈ లోకానికి వస్తున్నారో, ఎలాగైతే ఎవరైతే కాలేజీకి వెళ్తున్నారో, కాలేజీకి వెళ్ళినప్పుడు ఒక కారణం ఉంటుంది. ఏంటి, మనం అక్కడ నుండి డిగ్రీ తీసుకెళ్ళాలి. అలా ఒక ఎవరైనా కాలేజీకి వెళ్ళి కూడా డిగ్రీ తీసుకొని వెళ్ళలేదనుకోండి, అప్పుడు కాలేజీకి వెళ్ళడం వ్యర్థం అయిపోతుంది. అలాగే ఈ లోకానికి మనం ఈ జీవనం తీసుకొని, మానవ జీవనం తీసుకొని వచ్చినప్పుడు ఒక కారణం ఉంటుంది. ఏంటి ఆ కారణము? మన ఆధ్యాత్మికంగా పురోగతి చెందాలనేది. ఒకవేళ అది కాకుండా మనం మీరు అన్నట్లు పార్టీలు చేసుకోవచ్చు, అది కొనుక్కోవచ్చు, ఇది కొనుక్కోవచ్చు, అలా చేసుకొని లాస్ట్కి ఏమవుతుంది? మృత్యు అనే గడియ వస్తుంది. అప్పుడు మనం దానికి తల వంచాల్సి వస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది? We cannot carry, ఏది కూడా మనం వెంట తీసుకెళ్ళలేము. మరి ఆధ్యాత్మికమైన అభివృద్ధి ఎక్కడుంది? అది ఆ క్వశ్చన్కి నాకు ఎప్పుడు ఆన్సర్ దొరికేది కాదు. అందుకే భగవద్గీత ద్వారా చూస్తే ఎస్, ఆ జీవితానికి లక్ష్యం ఏంటి? ఆధ్యాత్మిక పురోభివృద్ధి. భగవంతునికి మనం కోల్ భగవంతునితో మనం కోల్పోయిన సంబంధాన్ని పునర్నిర్మాణం చేసుకోవడం అది మెయిన్. అండ్ ఈ దుఃఖానికి మూల హేతు ఏంటంటే మనం భగవంతుని మర్చిపోయి స్వతంత్రంగా మనం ఇక్కడ భోగించాలని ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ ఎలా ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ the life అని చెప్తుంటారు. బట్ అన్ఫార్చునేట్లీ అందరి జీవితంలో దుఃఖము కావలసిన పాళ్ళలో ఉంటుంది.
ఖచ్చితంగా.
కానీ అందరినీ ఎలా మోసం చేస్తారు, ఎంజాయ్ లైఫ్ చేయాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి అని మళ్ళీ మళ్ళీ చెప్తుంటారు. సో ఈ యొక్క హిపోక్రసీని నేను అర్థం చేసుకున్నాను. అంటే నాకు అర్థం చేయించారు యాక్చువల్లీ మాకు నాకు భగవద్గీత నేర్పించిన గురువు గారు. సో దాని తర్వాత దీన్ని అర్థం చేసుకున్నాక I try to live. It's not that నేనేదో పెద్దగా దుఃఖానికి దూరంగా ఉంటున్నాను లేకపోతే చాలా ఆధ్యాత్మికంగా ఉంటున్నానని కాదు. బట్ ఈ మార్గంలో వెళ్తే నేను ఆ స్థాయికి చేరుకోగలననే నమ్మకం వచ్చిందనమాట.
అసలు మీకు ఎందుకని ఆధ్యాత్మికత అనేది ఎక్కడా లేదు అనని ఆ ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే ఆధ్యాత్మికత ఎందుకు ఉండాలంటారు?
మీరు ఒక గదిలోకి ప్రవేశించారు. ఆ గదిలో అంతా చీకటిగా ఉంది. మీకు అనిపిస్తుందా అనిపించదా ఇక్కడ ఏమున్నాయి చూడడానికి, నాకు లైట్ కావాలి అని?
అనిపిస్తుంది.
కాంతి ఉంటే కొంచెం నేను ఆ ఉజ్వల భరితమైనటువంటి గదిలో అన్నీ నాకు కనబడితే you feel comfortable, right? So అలాగే ఈ యొక్క లోకంలో మనం వచ్చినప్పుడు కూడా ఎప్పుడైతే మనకి తెలియనివి ఉంటాయో అప్పుడు అంతా అజ్ఞానం. సో చాలా క్వశ్చన్స్కి మనకు ఆన్సర్స్ దొరకవు. ఆన్సర్స్ ఎక్కడ దొరుకుతాయి? నేను ఎవరు అనేది క్వశ్చన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ వస్తుందా రాదా? ఎవరికైనా వస్తుంది. Who am I, నేను ఎవరిని, ఎక్కడి నుండి వచ్చాను, అది తెలియకుంటే మనం ఏదో డార్క్ రూమ్లో ఉన్నట్లే అనిపిస్తుంది. సో ఆ డార్క్నెస్ని పోగొట్టాలి, ఆ యొక్క అంధకారాన్ని పోగొట్టాలంటే కాంతి కావాలి. ఆ కాంతే ఆధ్యాత్మికం యాక్చువల్లీ. అంటే ఆ ఆత్మజ్ఞానము, ఆ ఆత్మజ్ఞానంలో భాగమే అన్ని భగవంతుడి గురించి జ్ఞానం కానీ, ఈ ప్రకృతి గురించి జ్ఞానం కానీ, అంటే ఈ లోకం గురించి జ్ఞానం కానీ, ఈ టైం అంటే ఏంటి, సమయం అంటే ఎలా నడు అది ఎలా నడుస్తుంది, వాటన్నింటికి మనం చిన్నప్పుడు సృష్టి గురించి చదువుతాం, ఎలా ఇక్కడ సృష్టించబడింది. అప్పుడు వాళ్ళు చెప్తారు పెద్ద బిగ్ బ్యాంగ్ జరిగింది, దానివల్ల వచ్చిందని. చాలా ఇల్లాజికల్ అనిపిస్తుంది. అలాగే సిక్స్త్ క్లాస్లో I remember డార్విన్ థియరీ చెప్పారు, మనిషి కోతి నుండి వచ్చాడు అనేసి.
హ్మ్.
అప్పుడు కోతులు ఇంకా ఉన్నాయే అనే ప్రశ్న వస్తుంది. సరే, ఆడకోతులు మగ కోతులు ఎలా వచ్చాయి? వీటన్నింటికి ఎప్పుడు సమానం సమాధానం దొరికేది కాదు. ప్లస్ ఎవ్వరు కూడా ఇంత లాజికల్గా ఎక్స్టెండెడ్గా డిస్కషన్ చేసేది కాదు. అంటే చెప్పింది పరీక్షల కోసం రాసుకో అంతే, మార్కులు వచ్చాయి పని అయిపోయింది అనుకుంటారు. కానీ వాస్తవంగా నిజంగా ఆలోచిస్తే ఎక్కడ కూడా మనకి పొంతన కుదరదు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం మన జీవితంలో వస్తుందో అప్పుడు మనం ఒకటి యాక్సెప్ట్ చేస్తాం, ఓకే భగవంతుని ద్వారా సృష్టి సృష్టించబడింది. ఓకే, ఇప్పుడు ఉదాహరణకు ఒక చపాతీ ఉంది అని అంటే చపాతీ ఎవరు చేశారని తెలుసుకోవాలని అనిపిస్తుంది మనకి. అమ్మ చేసిందా, అక్క చేసిందా, ఎవరు చేశారు, అది బాగా ఉంది అని అంటే వెంటనే అడుగుతాం ఎవరు చేశారని. అటువంటిది ఇంత పెద్ద లోకం మనం చూస్తాము, చిన్నప్పుడు పడుకున్నప్పుడు చుక్కలన్నీ చూస్తాము, ఎంతో ఆసక్తిగా దాని గురించి ఆలోచిస్తాము. మరి ఎవరు చేశారనే ప్రశ్నకి సమాధానం దొరకకపోతే ఖచ్చితంగా మనకి కొంచెం వెలితిగా ఉంటుంది. సో ఆధ్యాత్మికత అనేది ఆ కాంతి అంతే. ఆ కాంతి ప్రసారం అయినప్పుడు మనం చాలా సుఖవంతంగా అనిపిస్తుంది అనమాట, క్లియర్గా అనిపిస్తుంది. అలాగే నేను నా నేను ఎక్కడికి వెళ్ళాలి దానికి కూడా చాలా సరైన సమాధానం గీతలో ఉంటుంది అన్నమాట.
మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనకి కొన్ని కొన్ని మనం ఒక స్టేజ్లో కొన్ని కొన్ని హ్యాండిల్ చేసినప్పుడు మనకి చాలా క్వశ్చన్స్ వస్తాయి మన లోపల. అసలు నేనెవరు, నా లైఫ్లోకి వీళ్ళు ఎందుకు వచ్చారు, నాకే ఎందుకు ఇలా జరిగింది,
<laughs> ఇది అందరికి వస్తుంది, నా నాతో ఎందుకు కరెక్ట్,
<laughs> నాకే ఎందుకు ఇలా జరిగింది, నేను ఎవరికి ఏం చేశా?
ఎస్
సో ఇలాంటి క్వశ్చన్లు అన్నీ మనకు వస్తూ ఉంటాయి. అంటే ఇలాంటి క్వశ్చన్లు అన్నిటికీ కూడా మనకి ఆధ్యాత్మికతలో సమాధానం దొరుకుతుంది అంటారు.
కరెక్ట్.
ఓకే. జనరల్గా అందరూ ఇస్కాన్ అనగానే కృష్ణుల వారి గురించి వస్తుంది మనకి. అంటే ఇస్కాన్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది రాధాకృష్ణ. కానీ నాకు ఇప్పుడు ఏంటంటే మీరు రాముల వారి కోసం కూడా నేను చెప్తాను అనగానే నేను అసలు షాక్ అయ్యాను అనమాట. అంటే అరే వీళ్ళ నోట్లో నుంచి ఎప్పుడు వచ్చేది కృష్ణ లేదా రాధాకృష్ణ, రాధే రాధే. ఇక్కడ ఫస్ట్ టైం నేను రాముల వారి కోసం విన్నాను. అంటే ఇదేంటంటారు?
వాస్తవానికి రామునికి కృష్ణునికి తేడా ఏమీ లేదు. సో ఉదాహరణకి మీరు ఒక జడ్జి ఉన్నారు. జడ్జి గారు కోర్టులో ఉన్నప్పుడు అందరూ వాళ్ళకి my lord అని అంటారు. అదే జడ్జి ఇంటికి వచ్చారనుకోండి, వారి యొక్క మనవడు ఆయన మీద ఎక్కి కూర్చొని చల్ చల్ గుర్రం చలాకి గుర్రం అని, అంటే మనవడు కూర్చుంటే ఆయన గుర్రంలాగా అక్కడ దు అంబాడుతూ ఉంటాడు ఇంట్లో. ఓకే, సో కృష్ణునికి రామునికి కూడా అంత సేమ్ పర్సన్, సేమ్ పర్సన్. అక్కడనేమో పెద్ద రాజులాగా ఒక మర్యాద పురుషోత్తమునిలాగా ఉంటాడు. కృష్ణుని లీలలో చాలా రకరకాలైనటువంటి లీలలు చేస్తాడు. ఎన్నో కొంటరి పనులు అలాంటివి, అలాగే మహాభారత యుద్ధము, ఆహ్, ఆహ్, కపటమైనటువంటి నీతి అన్నీ కృష్ణుని అవతారంలో చూపెడుతుంటారు.
సూక్ష్మంలో మోక్షం.
కానీ అక్కడ రాముని అవతారంలో మాత్రం ఎప్పుడు స్ట్రెయిట్‌గా నిలబడతాడు. కృష్ణుడు చాలా వక్రంగా నిలబడతాడు. అన్నీ తేడా ఉంటాయి కృష్ణుని.
అదే సూక్ష్మంలో మోక్షం అంటారు.
కానీ రాముని విషయంలో అలా కాదు. చాలా ఆహ్, ఎప్పుడు కూడా స్ట్రెయిట్‌గా ఉంటాడనమాట. సో, మానవాళికి ఈ రెండు అవతారాలు వాస్తవంగా మనం మేము కృష్ణుని అవతారం అనము. కృష్ణుడు భగవంతుడు. ఆ! అతను ఎన్నో అవతారాల్లో వచ్చాడు. ఆ! కానీ కొన్ని అవతారాలు మన మనస్సుని చాలా ఆకట్టుకునే అవతారాలు. ఆ! అందులో ఆహ్, రాముని అవతారము, నరసింహని అవతారము, ఆ! అలా ఇవన్నీ చాలా ఆకట్టుకునే అవతారాలు. అందులో నుండి మనము నేర్చుకోవడానికి ఎన్నో విషయాలుంటాయి. ఆ! సో, అందుకే మన యొక్క స సమాజంలో రామనవమి, కృష్ణాష్టమి చాలా గొప్పగా జరుపుకుంటాం మనం. So, ISKCON is not different. ISKCON ఏం ఆహ్, వేరే కాదు. వ చాలామంది ఇస్కాన్ గురించి ఏం అహ అపోహ పెట్టుకుంటారో, కానీ ఇస్కాన్ అనేది చాలా సరళమైనటువంటి ఆహ్, భక్తి మార్గంని బోధించే సంస్థ. అండ్ ఇది మనకున్న సంస్కృతి సంప్రదాయాల్ని ఎప్పుడు కూడా పక్కన పెట్టదు. ఆ! సో, ఆ సంస్కృతి సంప్రదాయాలతో పాటు ఈ సంస్థ కూడా నడుస్తుంది. సో, అన్ని ఆహ్, ఉత్సవాలు కూడా మా మందిరంలో ఇస్కాన్ అత్తాపూర్‌లో చాలా ఘనంగా సెలబ్రేట్ అవుతాయి. ఆ! ఆహ్, ఉగాది అనే కానీ, ఆహ్, రామనవమి, నరసింహ చతుర్దశి, ఆహ్, రథయాత్ర, అలాగే గోవర్ధన్ పూజ, జన్మాష్టమి, ఆహ్, ఝూలన్ యాత్ర అలా ఎన్నో ఉత్సవాలు చేస్తుంటాం. అన్నీ కూడా ఆ భగవంతుణ్ణి స్మరణ చేసుకోవడం కోసమే. సో, రాముని యొక్క అవతారం చాలా చాలా ఉత్కృష్టమైన, ఉన్నతమైన, ఇంపార్టెంట్ అవతారం. అండ్ ఆ అవతారం ద్వారా మనం ఎన్నో నేర్చుకునాల్సినవి ఉన్నాయి.